ఆషాఢ మాసం ఎఫెక్టు రాజన్న ఆలయంపై స్పష్టంగా కనిపిస్తుంది. నిత్యం వేలాది మందితో కిటకిటలాడే వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయం ఆషాఢ మాసం సందర్భంగా భక్తులు లేక వెలవెలబోయింది. స్వామివారికి ఇష్టమైన సోమవారం రోజున వేలాది మంది భక్తులు తరలి వచ్చి స్వామివారిని దర్శించుకునేవారు. కానీ ఆషాఢ మాసం, అందులో సోమవారం అయినప్పటికీ భక్తులు ఆలయానికి రాకపోవడంతో ఆలయం భక్తులు లేక నిర్మానుష్యంగా మారింది. ప్రతి సోమవారం భక్తులతో కిక్కిరిసిపోయే క్యూ లైన్లు ఖాళీగా ఉండడం విశేషం. సాధారణంగా గంటల తరబడి క్యూలో నిలబడి దర్శించుకునే భక్తులకు ప్రస్తుతం నిమిషాల వ్యవధిలోనే స్వామివారి శీఘ్ర దర్శనం లభిస్తుంది.